ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ ప్రజాపాలనలో ఈ ప్రజావాణి పెట్టడం చాలా సంతోషకరం. ప్రతి సోమవారం ఈ ప్రజావాణి పెట్టి వాళ్ళ అర్జీలు తీసుకుంటా ఉన్నారు. తర్వాత ఎంక్వైరీలు కూడా చేస్తూ ఉన్నారు. కొన్ని దగ్గరలో ఎంక్వైరీలు తక్కువ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆఫీసర్లతో అదే మాట్లాడినాము. మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి అర్జీకి కూడా ప్రతి ఒక్కదానికి సమాధానం ఉంటుంది అనేసి వాళ్ళు చెప్పడం చాలా సంతోషకరం. ఇలాగే ప్రతి సోమవారం ఏదైతే అర్జీలు తీసుకుంటారో వాళ్ళ ఏదైతే ప్రాబ్లం ఉందో అది కూడా పరిష్కరించాలనేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇప్పుడు ఏమేమి సమస్యలు అవుతున్నాయి మేడం?
ప్రతి దగ్గర డ్రైనేజ్, మన పీర్జాదిగూడలో ముఖ్యంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి, అలాగే కుక్కలు, దోమలు, గుర్రపు డెక్క గురించి కూడా చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. వాటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మళ్ళీ అవి రిపీట్ కాకుండా చూసుకోవాలనేసి మేము ఏదైతే ఆఫీసర్లను కోరడం జరిగింది. ప్రతిదీ కూడా వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు. సంతోషం.
అవసరం నెక్స్ట్ ఏం కట్టుకోరాదు, పట్టుకో మంచిది కోటలు.
వస్తుంది కదా,
వస్తున్నాను, స్లాట్ ఉంటుంది. అధికారులు వస్తారు, వాళ్ళందరూ వస్తారు.
సార్, కొంచెం బ్యాక్
లేకపోతే ఈ వర్షాకాలం వరకు ఇంకొన్ని
మీరు కొంచెం
సార్, కొంచెం బ్యాక్ ఉండండి సార్, కొంచెం.
అన్న, మీరు ముగ్గురు అడ్డం వస్తుంది. అట్లా ఉంటే సరిపోతుంది, సరిపోతుంది అట్లా ఉంటుంది.